ఒకసారి ఇలా చూడండి అన్న, ఒకసారి చూడండి అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు బండి ముత్యాలమ్మ తల్లి గుడి సందర్శించడం నిమిత్తం ఇక్కడికి రావటం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు నాయకర్ గారి దగ్గరికి మర్యాదపూర్వకంగా రావడం జరిగింది. ఇక్కడ స్థానికంగా సుమారు ఇరవై వేలు పైబడి భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. వాళ్ళు కనీసం డిస్పెన్సరీ హాస్పిటల్ కూడా లేదు అనేది వా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం, భవన నిర్మాణ కార్మికులు అందరూ ఆయన నన్ను దాని నిమిత్తం డిస్పెన్సరీ హాస్పిటల్ కావాలి అని అడగటం, ఈ లేబర్ ఇన్స్పెక్టర్ని దీనికి సంబంధిత అధికారులందరినీ కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి వెను వెను వెంటనే డిస్పెన్సరీ హాస్పిటల్ పెట్టండి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు. ఆయన ఎక్కడ ఏంటి అనేది ప్రదేశం కూడా చూసి మరి వెంటనే ఎమ్మెల్యే గారిని కలవమంటం కూడా జరిగింది. నిరంతరం ఈ భవన నిర్మాణ కార్మికుల వల్లే ఈ ప్రభుత్వం ముఖ్య కారణం. వైఎస్ఆర్ ప్రభుత్వం కింద పడ్డది అంటే పదకొండు సీట్లకి కింద పడ్డది అంటే దాంట్లో ముఖ్యమైన పాత్ర భవన నిర్మాణ కార్మికులది. సుమారు ఇరవై లక్షల మంది రిజిస్టర్ అయ్యి పది లక్షల మంది ఇంకా రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఉన్నారు. సుమారు ఫ్యామిలీకి వచ్చి మూడు నాలుగు మంది వేసుకున్న కోటి చిల్లరే జనం భవన నిర్మాణ కార్మికులే ఉండటం జరిగింది. వాళ్ళు ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్నీ కూడా G O number one two one four ద్వారా అన్నీ కూడా నిలుపు నిలుపుదల చేశారు. తీవ్ర అన్యాయం భవన నిర్మాణ కార్మికులకి జరిగింది. అలాగే ఈ ఇసుక దందా వల్ల కూడా వీళ్ళెవ్వరికీ కూడా పనులు లేకపోవడం, సుమారు ఐదు సంవత్సరాల్లో కనీసం సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పనులు లేని వైనం. ఏదేమన్నప్పటికీ ఇటు ఆరోగ్యపరంగా ఈఎస్ఐ హాస్పిటల్స్ కూడా నిర్లక్ష్యం చేయడం, నాలుగు వందల యాభై కోట్లు వస్తుంటే నూట అరవై కోట్లే ఖర్చు పెట్టి మిగతాది నిరుపయోగ నిరుపయోగంగా వదిలేయటం కూడా ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో చూసాం. మరి ఎమ్మెల్యే గారు వెను వెంటనే ఇక్కడ డిస్పెన్సరీ హాస్పిటల్ ఎట్టి పరిస్థితుల్లో అవసరం భవన నిర్మాణ కార్మికులకి, అది వెను వెంటనే ఫుల్ఫిల్ చేయండి అని చెప్పడం, సంబంధిత ఆఫీసర్లు అందరినీ కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి రేపు రమ్మని ఆదేశించడం కూడా జరిగింది. ఇందులో భాగంగా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అతి త్వరలోనే డిస్ డిస్పెన్సరీ హాస్పిటల్ ఇక్కడ నిర్మించడం జరుగుతుంది, ఇక్కడ పెట్టడం జరుగుతుంది. Thank you.
గత ప్రభుత్వంలో ఇసుక మాఫియా ఎక్కువగా జరిగింది, దాని మీద బాధ్యుల్ని యాక్షన్ తీసుకుంటారా?
ఖచ్చితంగా ఇది అన్ని వ్యవస్థలనే కూడా గుప్పుట్లో పెట్టుకుని ఈ అధికారుల చేత అవినీతి చేయించడం అనేది వై ఎలాగా అనేది వైసీపీ ఐదు సంవత్సరాలు మిగతా రాష్ట్రాలకు నేర్పిందని మాత్రం చెప్పుకోవచ్చు. మేము ఇలా చెయ్యాలి, అధికారుల చేత అవినీతి చేయాలి, మన చేతి మట్టి అంటుకోకుండా అని సభ్య సమాజానికి కూడా చూపించింది. మనం రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం కూడా బహుశా ఈ దేశంలోనే మందే కావచ్చు. అలాంటి పరిస్థితి తీసుకుని వచ్చారు. ఇసుక ముఖ్యంగా తొమ్మిది వంద తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది. ఏదేమైనప్పటికీ పూర్తిగా ఇసుకని బంగారంలాగా దాచిపెట్టి మరి అమ్మారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది ఉండదు. అధికారులతో పాటు దళాలను కూడా గుర్తించి బయటకు లాగడం జరుగుతుంది. అందులో మన రవి కొల్లు రవీంద్ర గారు కూడా పూర్తి దృష్టి సారించారు. ఏదేమైనప్పటికీ అన్ని వ్యవస్థలు, ఈ కార్మికుల వ్యవస్థలో కూడా చాలా అవకతవకలు జరిగాయి. ఈ బీఓసి బోర్డు నుంచి మూడు వేల కోట్ల రూపాయలని డైవర్ట్ చేయడం జరిగింది. అలా ప్రతి శాఖలోని అవినీతి కంటిన్యూ అవుతూ వచ్చింది. దాన్ని దాన్ని గుర్తించే ప్రజలు ఈరోజు నూట యాభై నుంచి నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు పరిమితం చేశారు.
సార్, ఇప్పుడు బిల్డింగ్ ప్లాన్ ఉంటేనే ఇసుక కొత్త జీవాలని బిల్డింగ్ ప్లాన్.
ఉన్నప్పటికీ ఒక రేషన్ కార్డు మీద ఒక లారీ ఇవ్వటం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారిది ఒకటే పాలసీ, ఉచిత ఇసుక. గతంలో పది టన్నులది యాభై వేల రూపాయలు తీసుకునేవారు. ఇప్పుడు పూర్తిగా ఓన్లీ అక్కడ అయ్యే ఖర్చుల నిమిత్తమే తీసుకుంటున్నారు తప్ప వేరే ఇతర ఇతర అసలు ఏ ఏ చిన్న లోపం జరిగినా సరే ఈడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుందని మన క్యాబినెట్ క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ ఈ వర్కుల సిస్టంలో అది పునరాలోచిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే వర్కులు ముందుకెళ్ళవలసిన పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి కాబట్టి అందులో కూడా ఒక నిర్ణయం తీసుకుంటారు త్వరలో చంద్రబాబు నాయుడు గారు. ఆ విషయాన్ని కూడా సార్ట్అవుట్ చేస్తారు.
సార్, గతంలో జరిగిన వర్కులకి కాంట్రాక్టర్లకి చాలా మందికి బిల్లులు రాలేదు సార్. ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లుల మీద ఏమైనా ముందుకెళ్ళే ఉద్దేశం ఉందా? లేకపోతే గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్ బిల్లులు రాక చాలా ఇబ్బంది.
అంటే ఇందులో ముఖ్యంగా ఈ కాంట్రాక్టర్లు చాలా మందిని గుప్పుట్లో పెట్టుకుని పూర్తిగా అవినీతిమయం చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ అధిక అధిక మొత్తంలో కమిషన్లు తీసుకుని పూర్తిగా ఈ వ్యవస్థనంతా పాడు చేయడం జరిగింది. అలాగే ఇందులో ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే రూపాయికి చెందే వరకు మూడు రూపాయలకి జీవోలు పాస్ చేసి అధిక మొత్తంలో అవినీతి జరిగింది. అది గుర్తిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరికి రెండేసి వందల కోట్లు, నాలుగేసి వందల కోట్లు, మూడేసి వందల కోట్లు కూడా బిల్లులు పెండింగ్ ఉన్నాయి. అన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏదైతే కరెక్ట్గా జరిగిందో ఆ వర్క్లకి డబ్బులు అలాట్ అవుతాయి. మిగతా అన్నీ కూడా పర్యవేక్షణలు పెట్టి వాళ్ళు ఇంచుమించు అవినీతి జరుగుతాయి గుర్తించి వాళ్ళకి అమౌంట్ స్టక్ అవడమే కాకుండా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి శిక్షార్హులు అవుతారని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
సార్, ఇప్పుడు ఫ్యాక్టరీస్.
మీకు ముందే చెప్పాం, ఈ యొక్క థర్డ్ పార్టీ ఏజెన్సీస్ ఫ్యాక్టరీలకి లేకపోతే ఈ బాయిలర్స్కి కానీ మిగతా వాటికి థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అనేది వాళ్ళ కొనసాగిల్లో ఉన్న కొన్ని పార్టీస్ని తీసుకుని వచ్చి ఇన్వాల్వ్ చేయడం, ఆ థర్డ్ పార్టీ ఏజెన్సీ.